అర్జెంట్ అనేటువంటి దానికి వెంటనే ఇస్తామన్న దానికి సమయం ఏంటంటే ఎనిమిది నెలలు పోనీ ఆ ఎనిమిది కన్నా మొదలు పెడుతుంటే రైతులంతా సంతోషపడేటట్లు ఏమైనా ఉందా అంటే ఇది అనేక రకాల సందేహాలకు అనుమానాలకు అదేవిధంగా వీలైనంత వరకు రైతుల సంఖ్యను కుదించేందుకు తగ్గించేందుకు ఒక పద్ధతి ప్రకారంగా వాళ్ళు విడుదల చేసినటువంటి గైడ్లైన్స్ జీవో అయితే ఉందో మొన్న పదహైదు తారీఖు నాడు విడుదల చేసినటువంటిది అనేక ఆంక్షలు ఉన్నాయి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు ఆంక్షలు లేనట్లుగా తన నోటి నుంచి మాట్లాడినప్పటికీ కూడా ప్రభుత్వ ఉత్తర్వులను ముఖ్యమంత్రి గారు మాట్లాడిన తర్వాత ఏం సవరించలే మరి నిజంగానే ప్రభుత్వ ఉత్తర్వులు ఏవైతే గైడ్ లైన్స్ అని చెప్పి వాళ్ళు విడుదల చేసిన మొన్న పదహైదు తారీఖు నాడు రుణమాఫీకి సంబంధించినటువంటివి ఇందులో అనేక ఆంక్షలు ఉన్నాయని మేము మొన్ననే చెప్పినాం మరి ఈ ఆంక్షలు ఏమి లేవు అంటే మరి వాటిని సవరించాలి కదా ఎక్కడ సవరించలేదు కదా అంటే ఇదే గైడ్ లైన్స్ ప్రకారంగానే రేపు రుణమాఫీకి సంబంధించినటువంటి కసరత్తు జరుగుతుంది కదా అవే అమలు చేస్తారు కదా కాబట్టి అబద్ధపు హామీలతో అధికారం చేపట్టిన తర్వాత వచ్చిన వెనెంటనే అప్పులని వడ్డీలని అనేక రకాల సన్నాయి నౌకలు నొక్కిండ్రు మనం చూసినాం తెలంగాణ రాష్ట్రం యొక్క గత పరిపాలన కానీ గత కాలానికి సంబంధించినటువంటి అంశాలను కానీ మాట్లాడేటప్పుడు ఎవరో కాదు సాక్షాత్ చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి తెలంగాణను ఆనాటి పరిస్థితులలో ఆఖరి నిమిషం దాకా వ్యతిరేకించి అడ్డుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు వారి పార్టీ అనేక మంది యువకుల బలిదానాలకు కారణమైనటువంటి చంద్రబాబు నాయుడు గారు సైతం పదేళ్ళ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి మీద మాట్లాడుతూ ఆయన అంగీకరించక తప్పని పరిస్థితులలో భారతదేశంలో తెలంగాణ తలసరి ఆదాయంలో నంబర్ వన్ అభివృద్ధిలో అద్భుతంగా అభివృద్ధి చెందిందని చెప్పి అంగీకరించాల్సిన పరిస్థితి మరి ఈ పరిస్థితి ఉన్నప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ తాను ఇచ్చినటువంటి హామీలను అమలు చేయడం కోసం ఎందుకు మీనామేషాలు లెక్క పెడుతున్నట్లు చెప్పినవి ఏవి ఇప్పటిదాకా ఎందుకు అమలు చేయనట్లు పథకాలు కోసమే పూనుకుంటున్నారు తప్పిస్తే నిజంగా అమలు చేద్దాం అనేటువంటిది తాపత్రయం అక్కడ కనిపిస్తలేదు ఇక్కడ ఒక విషయం రైతుబంధు వాళ్ళు చేసిన నామకరణం రైతు భరోసా ఎందుకు ఇస్తలేరు వాళ్ళే వాళ్ళు చెప్పింది ఏంది కొన్ని గుట్టలు గట్లకు కూడా పోయినాయి దుర్వినియోగమైన కాబట్టి ఇవన్నీ సరిచేసి మేము ఇస్తాం అందుకనే సమయం తీసుకుంటాం ఉ ఉపసంగం వేసినాం క్యాబినెట్లో చర్చిస్తాం శాసనసభలో చర్చిస్తాం ఆ తర్వాత దాని మీద నిర్ణయం తీసుకుంటామని చెప్పి మేము చెప్పినాం స్పష్టంగా ఇదంతా కూడా కాలయాపన చేసి చెప్పిన రుణమాఫీని అమలు చేసి కొంత చేసి చేసినాం అనిపించుకోనికే చేసేటువంటి చర్య చర్యలేదప్ప చిత్తశుద్ధి లేదు దీంట్లో అని స్ట్రెయిట్గా నేను ఒక పాయింట్ లేవనెత్తున్నా నిజంగానే మీ వాదన నిజమే అయితే నిజంగానే రాష్ట్ర ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి రైతు భరోసా ఇవ్వడానికి రైతు బంధు ఇవ్వడానికి మీరు చెప్పిన కారణమే సద్వినియోగం కాలేదు మేరకు దుర్వినియోగం అయింది కాబట్టి దాన్ని విచారణ చేసిద్దామనుకునే మేము ఆలస్యం చేసినాం చేస్తున్నాం అనేది నిజమైతే మరి రైతు బంధుకు ప్రామాణికంగా రైతు పాస్బుక్నే కదా తీసుకునేది ప్రభుత్వం ఆనాడైనా ఏదైనా ఈనాడైనా రైతుబంధుకు ప్రామాణికత ఏంటి పట్టదారు పాస్బుక్ ఉన్నటువంటి రైతు అర్హులు అని చెప్పినాం మేము అన్నాడు సరే ఎవరైనా అనర్హులు ఉంటే మీరు విచారణ చేస్తామన్నారు చేయండి సంతోషమే కానీ మరి ఇప్పుడు మీరు రుణమాఫీ ఎట్లా ఏ ఏ బేసిస్ మీద చేస్తున్నారు మీరు ఇప్పుడు రుణమాఫీ తలపెట్టింది కూడా సరే రేషన్ కార్డు మేము ఫ్యామిలీ వెరిఫికేషన్ కోసం అంటున్నారు ఆ పాటు నేను చెప్తాను మళ్ళీ కానీ రైతు పటేదారు పాస్బుక్నే కదా మీరు ప్రామాణికంగా తీసుకుంటున్నారు ఇప్పుడు రుణమాఫీ చేయడానికి మరి పటేదారు పాస్బుక్నే రైతు రుణమాఫీకి ప్రామాణికంగా తీసుకొని ఇప్పుడు చెల్లింపు చేస్తున్నప్పుడు రైతు బంధు ఎందుకు ఇవ్వరు దాన్నే ప్రామాణికంగా తీసుకొని ఒకవేళ అదే పాస్బుక్ గుట్టలు గడ్డలకే ఇచ్చి ఉంటే అతను నిజంగానే గుట్టలు రైతు బంధు గతంలో పొంది ఉంటే మరి అతను రుణం కూడా దానికే పొంది ఉన్నట్లే కదా అంటే మీరు చెప్పేది అబద్ధం అని అంతే కదా నూటికి నూరు రూపాయలు అబద్ధం వాళ్ళు చెప్పేటువంటిది అసత్యం నిజంగానే ఆయన వ్యవసాయ భూమి కాకపోతే ఆయన బ్యాంకులో పోయి రుణం ఎందుకు తీసుకుంటాడు మరి ఆయన బ్యాంకులో రుణం తీసుకునేది నిజమే అయితే అదే బ్యాంకుకు చూపించినటువంటి పాస్బుక్ మీదనే కదా రైతు బంధు గతంలో అతను పొందింది మరి ఇప్పుడు రైతు బంధు ఇవ్వడానికి ఎందుకు ఆటంకం అవుతుంది మీకు రుణమాఫీకి ఆటంకం కానీ రైతు బంధుకి ఎందుకు ఆటంకం అది నా ప్రశ్న కాబట్టి మీ విచారణలు మీ పరిశీలనలు మీ బుద్ధి ఉన్నంత టైం తీసుకొని చేసుకోండి మాకు అభ్యంతరం లేదు కానీ రైతులకు తక్షణమే రైతు భరోసా ఇవ్వండి ఒకవేళ పెద్ద రైతులకు మేమన్నీ విచారణ చేసి ఇస్తాం చూసుకొని ఇస్తామంటే చూసుకోండి కనీసం ఐదు ఎకరాల లోపున రైతుల కన్నా మొత్తానికి ఏంటి తొంభై రెండున్నర శాతం రైతులు లేదా తొంభై రెండున్నర శాతం భూమి చిన్న సన్నగా రైతుల చేతిలో ఉంది ఐదు ఎకరాల లోపు ఉండే రైతుల చేతిలో ఉంది వాళ్ళందరికీ రైతు బంధు ఏంటి ఎందుకు ఎందుకు ఇయ్యారు మరి